హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties Vijayawada కొత్తగా వచ్చింది. ఈరోజు మనకి గొల్లపూడి పంట కాలవ రోడ్లో వచ్చిన రెండు వందల ఇరవై గజాల లేఅవుట్ ప్లాట్ అండి. ఇది లేఅవుట్ ఇది లేఅవుట్ ఇది రో- రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుంది. చూడొచ్చు, మనం కనబడుతుంది రోడ్డు ఇది. ఇది రెండు వందల ఇరవై గజాలు. గజం వచ్చేసరికి రెండు ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారండి. ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇది జనచైతన్య వెంచర్లోది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాము. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. అయితే మీకు మేము చెప్పే ప్రతిది కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. చూడొచ్చు మనం. ఇదిగోండి, ఇది కనబడుతుంది ప్లాటు మొత్తం. ఇది ఆ అద్దులు వేసి ఉన్నది. ఇది రెండు వందల ఇరవై గజాల లేఅవుట్ ఫ్లాట్ అండి. ఇది జన చైతన్య వెంచర్, రోడ్డుకి అతి సమీపంలో ఉంటుంది. రేట్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు. ఖాళీ స్థలం అందుట్లో చాలామంది కూడా ఈ మధ్యకాలంలో ఖాళీ స్థలం కావాలి, లేఅవుట్తో కావాలనే చాలామంది అయితే అడుగుతున్నారండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది.